జై భారత్ మాతా కీ జై. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్లో తనిఖీ చేయడం జరిగింది. ఇది ఎస్సీ కాలేజ్ విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్ మా వెనకాల ఉన్నది. ఈ బిల్డింగ్లో ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థి పరిస్థితులను ఒకసారి చూసి వెళ్దామని ఈరోజు బిజెవైయం టీం ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళగానే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే విద్యార్థులకు రోజు మార్చి రోజు స్నానం చేయడానికి మాత్రమే నీళ్లు ఉంటున్నాయి. ప్రతిరోజు స్నానం చేయాలంటే నీటి వసతి లేని పరిస్థితి అక్కడ లోపల చూడడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులని అడిగి తెలుసుకుంటుంటే మా మా రూముల్లో రాత్రి పడుకునేటువంటి సమయంలో ఎలకలు తిరుగుతూ ఉన్నాయి, రూముల్లో ఉన్నటువంటి గోడలకన్నిటికీ కూడా బొక్కలు ఏర్పడినాయి. ఎన్నోసార్లు వార్డెన్ సార్కి కూడా చెప్పడం జరిగింది. అయితే చెప్పిన వెంటనే వార్డెన్ సార్ గారు మర్చిపోతున్నారు. అధికారులు వచ్చినప్పుడు కూడా మేము ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాం, ఏ అధికారి కూడా మమ్మల్ని పట్టించుకోలేదు అనేటువంటి విషయం అయితే విద్యార్థులు చెబుతా ఉన్నారు. మేమేదో చివరిలో ఉంటున్నాం, మాకు ఇక్కడ సరైనటువంటి మౌలిక వసతులు లేవని చెప్పి విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ హాస్టల్లో మెనూ ప్రకారంగా వంట వండాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు పెట్టి విద్యార్థులందరికీ పౌష్టిక ఆహారం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి కోట్ల రూపాయలు ఈ యొక్క నిధులు సాంఘిక సంక్షేమ శాఖకు విడుదల చేస్తూ ఉంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వార్డెన్ అయితేనేమి, అధికారులు అయితేనేమి విద్యార్థులకు పౌష్టిక ఆహారాన్ని అందించడంలో చాలా నిరక్ష నిర్లక్ష్యము వహిస్తూ ఉన్నారు. వెంటనే దీనిపైన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి అయితేనేమి, అదేవిధంగా ఆదోనిలో స్థానికంగా ఉన్నటువంటి అధికారి A S W O assistant social welfare ఆఫీసర్కి కానీ, అదేవిధంగా జిల్లా అధికారికి కానీ కంప్లైంట్ ఈ యొక్క వార్డెన్ పైన కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో కనీసం కరెంటు, నీళ్లు, ఫుడ్ ఇలాంటి మౌలిక సదుపాయాలపైన వెంటనే మేము అధికారులతో మాట్లాడి ఇక్కడ విద్యార్థులకు ఆ సదుపాయాలను కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈరోజే లేదా రేపు కమిషనర్ గారిని కలిసి ఖచ్చితంగా విద్యార్థులకు ప్రతిరోజు నీరు అందే విధంగా మేము చూస్తామని చెప్పి తెలియజేస్తూ వార్డెన్కి కూడా ఒక్కటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీరు మెనూ ప్రకారంగా భోజనం వండి పెట్టాలి. ప్రభుత్వం ఎన్నో కోట్ల రూపాయలు ఈ యొక్క సాంఘిక సంక్షేమ శాఖకు ఇస్తూ ఉంది. విద్యార్థులకు అందవలసినటువంటి పౌష్టికాహారాన్ని గారి మీరు అందించలేకపోతే మీ యొక్క మీ మీ పైన ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి కంప్లైంట్ చేసి మీ యొక్క బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తించాలని చెప్పి మేము బీజేవైఎంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా అధికారులు ఈరోజు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు అసెంబ్లీలో అయితేనేమి ఆదోని అభివృద్ధి కోసం ఆయన ప్రతిక్షణం పరితపిస్తూ ఉంటే ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఆదోని అభివృద్ధి కుంటుపడుతుందనేటువంటి విషయాన్ని గల్లాపదంగా మేము భారతీయ జనతా యువమోర్చగా చెప్తా ఉన్నాం. వెంటనే అధికారులు మీరు సర్దుకుని మీరు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పి తెలియజేస్తూ భారతీయ జనతా యువమోర్చా ఆదోని పెద్ద తుంబళం మండల అధ్యక్షుడు నాగరాజు.
ఒక నిమిషం, బీసీల గురించి మాట్లాడదాం. అమర్నాథ్ గౌడ్ హత్య గురించి కూడా మాట్లాడదామా? చర్చ పెట్టుకుందాం. అమర్నాథ్ గౌడ్ హత్య గురించి ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడు నోరులో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
సార్ ఎందుకు సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు అవసరం లేనిది మీరు
చర్చిద్దాం, నో ప్రాబ్లం. దళిత శవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం. We are ready. త్రిమూర్తుల గారు మాట్లాడదామంటే ready.
Please కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
We are ready sir, మాట్లాడదాం. అమర్నాథ్ గౌడ్ గురించి మాట్లాడదాం. మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంతబాబు గారు ఏం చేశారో అది కూడా మాట్లాడదాం.
కూర్చోండి.
చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి. మీరు చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తుల గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. We are challenging, let us discuss, let us discuss sir.
please, Lokesh గారు
ఆయన కూర్చోమనండి sir. I have right, I'm minister of the house, I have right to talk sir.
ఇప్పుడు
Member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి. రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు?
ప్లీజ్
అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మీరు రైట్ టు డిస్కస్.
లోకేష్ గారు
అంతేగాని పద్దాకాల నుంచి ఎట్లా అధ్యక్ష? థ్రెటన్ అనే పదం ఉందా సార్? సార్ బొత్స గారు, థ్రెటన్ అనే పదం ఉందా దీంట్లో? మెంబర్స్ అడుగుతున్నా సార్. అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు. ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు, ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి,
గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు. ఏంటి సార్ ఇది? నేను నుంచోమని చెప్పలేదు బొత్స గారు, నేను ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్
నేను ఎవరు నుంచోమని చెప్పలేదు బొత్స గారు. థ్రెటన్డ్ అనే పదం ఎక్కడ ఉంది? థ్రెటన్డ్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging. Threatened అనే పదం ఎక్కడుంది?
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటన్డ్. వాకౌట్ చేయాలంటే తలపకుంది మీరు చేసుకోవచ్చు. We want walkout, we want.
please Please కూర్చోండి, మీరు కూడా కూర్చోండి.
అధ్యక్ష, మేము ప్రివిలేజ్ చేస్తామని చెప్పాము, ఎందుకు భయపడుతున్నారు?
ప్లీజ్
థ్రెటన్ అనే పదం ఎక్కడుంది?
కూర్చోండి.
థ్రెటన్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging I'm challenging member. Threaten అనే పదం ఎక్కడుంది? బెదిరించాం మనం. ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీకి ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా. గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్నున్నాయో.
లోకేష్ గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
మీరు నియమించిన వీసీలకి ఇంగ్లీష్ కూడా రాదు.
మీరు ఇద్దరు కూర్చోండి
ఏం చెప్పాలా? బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action. I'm ready. Member threat అనే పదం ఎక్కడుందో let us discuss.
ప్లీజ్ ప్లీజ్
I'm ready అధ్యక్ష. థ్రెట్ అనే పదం ఎక్కడుందో ఈరోజు డిస్కషన్ జరగాలి.
ప్లీజ్ కూర్చోండి.
అదే పదిహేడు మందిలో ఐదుగురు చేశారు.
రెండు పార్టీలు కూర్చోండి
ఐదుగురులో ఒకరు ఎవరు? రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు. ఇంకొకరు ఎవరు? ప్రసాద్ రెడ్డి, వైకాపా కార్యకర్త. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో చేప మన యూనివర్సిటీలో చేపిస్తారు.
కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు మంత్రి గారు
ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి వస్తే, విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు రిసీవింగ్.
మంత్రి గారు
ఈయనతో పెద్ద ఘనకార్యం చేసినట్టు
సర్వేలు చేశారు. సర్వేలు.
పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి అధ్యక్ష ఇది? ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు కూర్చోండి.
థ్రెట్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి.
మంత్రి గారు కూర్చోండి.
ఎల్ఓపి గారిని.
లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కూడా ఎమ్మెల్యే గారు పర్యటనకు వచ్చినప్పుడు వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే, సార్ నేను మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చినారు. అక్కడ ఇక్కడ ఏరియాలో ఈయన ఉంటాడు చంద్ర అని, ఈయన అడుగుతా ఉన్నారు అనమాట మహిళలు, మా సార్ మాకు ప్రామిస్ చేసినారు మాకు ఏంటి అని అంటే సర్లే అని మీ దృష్టికి మరొకసారి తీసుకుని వచ్చినాము. దయచేసి ఆ వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. భారత్ మాతాకి. ఈరోజు ముప్పై తొమ్మిదో వార్డుకి సంబంధించిన సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఆ వార్డులో ఉండేటువంటి చంద్ర గారి ఆధ్వర్యంలో మనం స్థానికంగా ఉండేటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముప్పై తొమ్మిదో వార్డులో గతంలో ఆదోనికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు విజిటింగ్కి వెళ్ళినప్పుడు స్థానికంగా ఉండేటువంటి మహిళలు మాకు సామూహిక మరుగుదొడ్లు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ మరుగుదొడ్ల కార్యక్రమం వెంటనే ఏర్పాటు చేయాలని చంద్ర గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఫాలోఅప్ చేయడానికి స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి వచ్చేసి మనం వినతి పత్రం ఇచ్చి రిక్వెస్ట్ చేసినాము. వెంటనే ఎన్టీఆర్ నగర్ లో మరియు నిజాముద్దీన్ కాలనీలో ఉండేటువంటి మహిళలకు తీవ్రంగా ఇబ్బందికరమైనటువంటి అంశం మరుగుదొడ్లు. ఈ మరుగుదొడ్లను వెంటనే నిర్మించి స్థానికంగా ఉండేటువంటి మహిళలకు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. నా పేరు ఆదూరు విజయకృష్ణ, భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి.
అయినా పార్టీ ఉంది మీకు అండగా అని చెప్పేసి ఉద్దేశంతో మేము ఆయన కూడా ధైర్యం చెప్తా ఉన్నాం. పోసాని మురళీకృష్ణ గారు చెప్తా ఉన్నాం, ఎలాంటి సమస్య లేదు, ఎలాంటి అధైర్యపడద్దండి, మా పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందని చెప్పేసి కూడా మా పార్టీ పరంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు మీ ఈ విషయంలో సపోర్ట్ చేస్తామనే విషయంలో మీ అందరూ తెలుసు అని చెప్పేసి మీకు చెప్తాం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్ని గంటలకు వచ్చినా కూడా సాధ్యమైనంత వరకు ఆయన కలవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తాను. ఏదన్నా మీడియా మిత్రులు కూడా ఈ విషయం తెలిసిన వెంటనే మీడియా మిత్రులు కూడా సహకరించి ఈరోజు మాకు సపోర్ట్ చేస్తూ నిలబడిన మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందువల్లనే చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ శాసనసభ్యులు మాట్లాడుతున్నారు సార్. ఈ పరిణామ పరిణామాన్ని ఎలా చూస్తారు?
ఆ విధంగా మాట్లాడినప్పుడు ఎవరి మీదైనా కేసు పెట్టచ్చు, ప్రాబ్లం లే. అంటే ఈ ఈ రకంగా ఆదోన్లోన ఎవరిని మాట్లాడలే, ఇంకోతో మాట్లాడలే, ఇంకొకతో మాట్లాడింటారు. ఎక్కడైతే మాట్లాడినారో అక్కడ కేసు బనాయించినా పర్వాలే. ఇన్ని చోట్ల తిప్పి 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 ఇప్పుడు ఆయనకి హార్ట్ హార్ట్ పేషెంట్ ఆయన. ఈ విధంగా ఆయన ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిందో రాజీనామా చేసి రాజకీయాలు దూరంగా ఉంటా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. నువ్వు ఎక్కడైనా మాట్లాడానుకో, కుటుంబ పరంగా మాట్లాడినా, ఎవరు చేసినా ఎవరు మాట్లాడినా ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా మీ రియాక్షన్ తీసుకోవచ్చు. ఆ పట్టాభి అని ఆయన ఏం మాట్లాడినాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా? పట్టాభి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఉంది. ఎంతమంది మాట్లాడలేరు. బోసిడికే సేవన్ బోసిడికే అన్నమాట ఏ విధంగా మాట్లాడినా ఆ రోజుల్లో ఉంటే ఎంతవరకు అయితే లిమిట్స్ ఉన్నా లిమిట్స్ దాటిపోలే. ఆ రోజు కూడా ఆ లిమిట్స్ వరకే ఉంటూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి చేశారు. అయ్యన్న పాత్రుడు ఏం మాట్లాడారు? తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అట్లే మాట్లాడినారు.
బుద్ధా వెంకన్న
అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఎట్లా మాట్లాడు, ఆయన ఎమ్మెల్యే ఆయన బుద్ధ వెంకన్న అన్ని రకాలుగా మాట్లాడినారు
బుద్ధా వెంకన్న
జబర్దస్త్ సార్ మాట్లాడు, జబర్దస్త్ సార్ మాట్లాడు, సినీ
మాట్లాడినారు.
ఒక చిన్న యాక్టర్ కూడా మాట్లాడారు.
యాక్టర్, సినీ యాక్టర్ జబర్దస్త్.
ఒకవేళ మాట్లాడించవచ్చు. ఇదంటే అంటే మా మన ఇండియానే స్వాతంత్రం ఉంది. ఏం మాట్లాడినా ఎట్లా మాట్లాడినా స్వాతంత్రం అనేది మనం ఇచ్చాం కాబట్టి మాట్లాడగలుగుతాను. అయినా అలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడరాదు. ఎవరైనా కానీ పర్సనల్గా మాట్లాడే పోరాదు. ఏదున్నా కూడా నేను కోరుకున్నది ఒకటి. చాలాసార్లు చాలామంది మేము అసెంబ్లీలో కూడా చూసాం. మేము ఆ రోజుల్లోన చంద్రబాబు నాయుడు అనే గారిని ఆ రోజు మాట్లాడే పరిస్థితిలో పోలు, కానీ ఆ రోజు ఉండే పరిస్థితిలో కొన్ని తప్పులు జరిగినాయి. దాని మీద కూడా మేమేం దాన్ని ప్రోత్సహించడంలే, అయినా తప్పులు జరిగినాయి. ఆ తప్పుల్ని ఈరోజు అంతా అనుభవిస్తూ ఉన్నారు, ప్రాబ్లం లే. అక్కడికి పది చోట్ల పది కేసులు పెట్టించి పదహైదు కేసులు పెట్టించి వాళ్ళ మీద అరాచకం చేయడం తప్పని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తాను. ఏదన్నా ఏ పార్టీ వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ఏ విధంగా కూడా పర్సనల్గా మాట్లాడే పరిస్థితి ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు మాట్లాడే వాళ్ళు మాట్లాడడం చేసి మనం మాట్లాడేది కాదు, వాళ్ళ తప్పులు ఎత్తు చూపుతూ మనం ప్రజలకి మంచి మెసేజ్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ఏదున్నా ఈ హరాస్మెంట్ని ఇంకా ఇప్పటికైనా తెలుసుకొని, ఇప్పుడు చాలామంది రాష్ట్రంలో ఉండేవాళ్ళు అభిమానంతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటివన్నీ కూడా గతంలో కూడా ఇలాంటి సమస్యలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా ముందు ముందు కూడా ఏదున్నా ప్రజలు తెలియజేసే విధంగా ఉండాలి మెసేజ్ కానీ, హరాస్మెంట్లు కానీ, ఏదో రకంగా విమర్శలు చేసేది కానీ ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏమన్నా జగన్మోహన్ నిన్నేమన్నా చంద్రబాబు నాయుడు గారు కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం ద్వారా ఏ విధంగా కూడా వాళ్ళు పనులు చేయొద్దండి అని ఈయన చెప్తే, జగన్మోహన్ రెడ్డి గతంలోన పార్టీలు చూడడం, మతాలు చూడడం, కులాలు చూడడం, ఏదున్నా కూడా పేదలు చూస్తామని చెప్పే మాట ఆయన చెప్తే, ఈరోజు ఈయన వైఎస్ఆర్ పార్టీ అందరూ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉండొచ్చు, కానీ పేద ప్రజలు ఏం చేస్తారు? ఏదున్నా వాళ్ళ తప్పులేమి ఉండవు. వాళ్ళు ఏదైతే అభిమానాన్ని ఉంటారో, మా అభిమానులుగా ఉంటారో వాళ్ళు ఓట్లు వేస్తారు. మీ పార్టీలో గతంలో కూడా ఎన్నోసార్లు మీరు ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారంటే కూడా మీ పార్టీకి అభిమానులు ఉన్నారు కాబట్టి ఏదో ఇస్తా అని చెప్పి ఆశ కూడా ఉన్నా మా పార్టీ వాళ్ళు కూడా అంటే తటస్థులంతా కూడా ఓట్లు వేసి ఉండొచ్చు. అంతేగాని ఈరోజు మాకు ఇంత బలాన్ని ఇచ్చా అని చెప్పేసి అనుకోవడంలో మీరు పొరపాటు పడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి కలిసినారు కాబట్టి మీరు గెలవగలిగినారని చెప్పేసి కూడా గుర్తు చేస్తాను. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్స్ జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి. ఏదన్నా ప్రజల అభిమానం ఇంకా ఉందని చెప్పేసి కూడా ఆ పార్టీ ఎలక్షన్లో నలభై శాతాన్ని ఓట్లు తెచ్చుకున్న పార్టీ ఏదైనా ఉన్నా కూడా ముగ్గురు కలిసినా మీరు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. పోచాని గారు ఈరోజు అరెస్ట్ ఆదోనికి వస్తూ ఉన్నారు అని తెలిసిన వెంటనే మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే చాలామంది తరలి వచ్చి ఈరోజు పార్టీకి అండగా నిలబడినారంటే కూడా అది ఆలోచన చేయాలి. ఏదున్నా కూడా మీరు మీ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా మీరు మంచి పనులు చేసి మీరు ఇలాంటి అరాచకాలు లేకుండా పోచాని లాంటి వాళ్ళ మీద కేసులు బనాయించి, ఇంకా వీళ్ళేగా చాలామంది కేసులు బనాయించారు, చాలా చూసినాం కదా. సోషల్ మీడియా వాళ్ళ మీద ఆ రోజు ఎంతో ఎన్నో రకాలుగా మహిళ అనేది కూడా చూడుకోకుండా మహిళల మీద కూడా ఆ సోషల్ మీడియా ద్వారా ఎవరైతే కామెంట్ చేసి ఉంటారో అప్పుడు ఆ విషయాన్ని నేను దృష్టిలో పెట్టుకొని చాలా మందిని సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పార్టీ పరంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా జరిగింది. ఏదున్నా ఆదోనిలో చూసాం. ఆదోనిలో ఈ పార్టీ అధికార కూటమి పార్టీ అధికారంలో వచ్చినాక నాన్నపల్లిలో ఒక మహిళ మీద దౌర్జన్యంగా ట్రాక్టర్ పోలీసు చంపేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి రెండు రెండు జరిగిన ఆదోళన ఇక్కడ నాకు తెలిసిండేది ఇది ఒకటి, ఇంకోటి ఏదో గుర్తులేదు కానీ అలసంద గుర్తులో కూడా అంత అరాచ అరాచకాలు చేసిన పార్టీ నాయకుల మీద కూడా ఆ రోజుల్లో ఇంకా ఈ ఈ విధంగా ఆదోళనలో కూడా జరుగుతూ ఉండే పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితి రాకుండా గతంలోన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా పరిపాలన చేశారు. ఎక్కడ ఏదైనా ఉన్నా ఎలాంటి సమస్య వచ్చినా దాని మీద ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఎలాంటి సమస్య లేకుండా చేసిన పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మొన్ననే ఫీల్డ్ అసిస్టెంట్ ఆలూరులో ఫీల్డ్ అసిస్టెంట్ రాజీనామా చేయకపోతే ఆయన మర్డర్ చేసిన పరిస్థితి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఏదున్నా ఇలాంటి అరాచకాల కోసం కాదు కదా ప్రభుత్వాన్ని మీకు అప్పచెప్పిందని చెప్పేసి కూడా మీరు పార్టీ పార్టీ పరంగా కూటమి వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఏదో శాశ్వతం కాదు ఇవన్నీ కూడా. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజల పరంగా మాట్లాడేది ఒకటి, ప్రజలకి ఇచ్చిన వాటిని నిలబెట్టుకునేది ఒకటి, దాంతోపాటు రైతుల పరంగా కూడా ఈరోజు ఉన్నటువంటి ఎంతమంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారో, మిరప సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది మిరప నష్టపోయిన వాళ్ళు కూడా, వాళ్ళంతా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దాని మీద దృష్టి పెట్టి ఇలాంటివన్నీ వదిలేసి ఇక్కడైనా ఇక నాలుగేళ్ళు ఇప్పుడు అప్పుడే దాదాపుగా eight months nine months nine months అవుతా ఉంది. మీరు ఏదైనా అభివృద్ధి చేస్తారో చేయండి, లేకపోతే డెవలప్ చేయండి. ఇంకా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోండి బాగా. ఇంకా బాగా వెనకబడిపోయిన మన ప్రాంతాలన్నీ కూడా వెనకబడిపోయినాయి. గ్రామాల్లో తాగునీటి సమస్యలు సమస్యలు చాలా ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మంచి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పోసాని.